నమస్తే, welcome to D Y news.
ఈటమార్పురంలో శ్రీ ఆదిలక్ష్మి లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనరసింహస్వామి పుష్పయాగ మహోత్సవం. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమార్పురంలో ఈరోజు శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి శ్రీ పుష్పయాగములు మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ బత్తిని తిరుపాల్ రెడ్డి, పద్మజ దంపతులచే ఈ ఉత్సవం నిర్వహించారు. ఈ యాగంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పలువురు రాజకీయవేత్తలు, గ్రామ ప్రజలు వేలాది మందిగా నలుమూలల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఎదుగు శ్రీవారి హస్తముల మీద తాళపాక అన్నమాచార్యుల వారు అనేక అనేక అంశాలతో రచించినటువంటి సంకీర్తనాది బలిచక్రవర్తి దగ్గర దానం అడిగిన.
నిజమైన భక్తుడి యొక్క మాటను నిజం చేయడం కొరకు పరమాత్మ ఆవిర్భవించారట నరసింహస్వామిగా. కృతయుగ నారసింహోయం.
పునర్దేవేభ్యో హవ్యం
శ్రీ Lakshmi Narasimha స్వామినః ప్రీత్యర్థం శ్రీ పుష్పయాగ
శ్రీ పుష్ప ప్రహ్లాద వరద గోవింద గోవింద ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
హరే ఓం హరే ఓం సస్యవరేణే హరే ఓం హరే ఓం.
అధిమోదయంతు.
చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు ఆరగించి పూరి లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూచుమన.
ప్రవామహే సోమం స్వస్తి భువనస్య యస్పతిః భవంతు నః. విశ్వే దేవానో అవ్యా స్వస్తయే వైశాసంగమేమ.